తీసుకొచ్చాను నేను. దాని నుండి మనీ ప్లాంట్ పెంచుతున్నారు. ఇవన్నీ కూడా నేను తీసుకొచ్చినాయి అండ్ హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి వీళ్ళకి ఇస్తే ఇక్కడ వీళ్ళు కూడా పెంచుతున్నారు. ఇది చూసారా ఎంత పెద్దది అయిపోయిందో. నా దగ్గర కూడా ఉన్నది, నా దగ్గర కూడా ఇంత పెద్దది లేదు. దీనికి చాలాసార్లు పువ్వులు వచ్చినాయండి. నా దగ్గర ఉన్నదానికి అసలు ఒక్కసారి కూడా పువ్వులు రాలేదు, మరి ఎందుకో తెలియదు. ఇది తమలపాకు అండి, ఎంత పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి చూసారా. ఇంక మనం మేడ మీదకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఇంటి ముందు ఇవి పెంచుతున్నారు. అది తోట అరటి చెట్లు చూసారా దొడ్లో ఎలా ఉన్నాయో. ఎందుకనండి ఇది చింత చెట్టు, చింత చిగురు కోసేశారు, అందుకే ఎలా ఉంది. ఇంకో చెట్టు కూడా ఉంది. వారానికి 15 రోజులకు ఒకసారి చింత చిగురు వస్తుంది. ఇది శంకు పూలు, బ్లూ కలర్ అండి. ఇది గులాబీ, కానీ 7 లీవ్స్ వచ్చేసిన మళ్ళీ కాయట్లేదు, కానీ బాగానే ఉంది కదా పెద్దదనేసి అలా వదిలేశారు. కట్ చేసినప్పుడల్లా మంచిగా బుద్ధిగా వస్తుంది, కానీ ఫ్లవర్స్ అయితే రావట్లేదు. చూసారా విరజాజి మేడ మీద కూడా ఇంత గుత్తులు గుత్తులు వస్తున్నాయో. ఇదేనండి పిట్టలు చూసారా ఎలా వెళ్తున్నాయో. ఇది ఎల్లో కలర్ చామంతి అండి. చాలా బాగా మొన్న సంవత్సరం అయితే, మొన్న జనవరిలో అయితే చాలా బాగా ఫ్లవర్స్ వచ్చేసినాయండి. ఇంకా ఇది కూడా చామంతి అంతా కోసేసారు. వంగ చెట్లు ఇప్పుడు ఎండాకాలం కదా, కొంచెం ఎండిపోయినట్టు అయిపోయినాయి. ఇదిగోండి బ్లూమింగ్స్ చూసారు ఎలా ఉన్నాయో. దీనికి మొత్తం చెట్టు నిండా ఫ్లవర్సేనండి. బ్లూమింగ్స్ ఇంకా ఇచ్చుకోలేదు, ఇచ్చుకున్నాయి పొద్దున్న దేవుడికి కోసి పెట్టేశారు. ఇది మీకు తెలుసు కదా ఫ్లవర్స్, ఆల్మండా ఎల్లో కలర్స్. ఇది మనకి 100 వరహాలు పింక్ కలర్. చాలా ఫ్లవర్స్ వస్తాయండి దీనికి, రోజుకు వస్తూనే ఉంటారు, అయినా మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఇవి మొక్కజొన్నలో వేసారు అలాగా కొన్ని వచ్చినాయి. టమాటా పూత ఇప్పుడు కూడా బాగానే ఉంది వీళ్ళకి. ఇంకోండి స్నేక్ ప్లాంట్ ఇక్కడ కూడా ఒకటి పెట్టారు, చాలా వచ్చేసినాయి. బాగా ఎండ ఉండడం వల్ల, ఎండ బాగా కాస్తాం వల్ల కొంచెం ఎల్లో అయినాయి ఇవి. కృష్ణ తులసి చూసారా ఎంత బాగా వచ్చిందో. ఎల్లో వేరేది వేసుకున్నారు ఇందులో 9 o'clock flowers, అందులో కృష్ణ తులసి మొలిచేసింది. ఇవన్నీ చామంతులు కట్ చేసేసారండి. చాలా కలర్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇది కూడా ఒక గులాబీ, కాకపోతే పింక్ కలర్ గులాబీ. ఇది ఎల్లో కలర్ గులాబీ ఉంది. పెద్ద ఎదిగిపోయిన ఇవన్నీ కట్ చేయాలండి, కట్ చేయలేదు. ఇవి రెడ్ కలర్ బెండకాయలు, ఎండకి ఇలా కలర్ పోయి ఇంకా విత్తనాలకు వదిలేసి మనం అలా అయిపోయింది. ఇంకా టమాటాలు ఇంకా ఇప్పుడు కూడా కాస్తూనే ఉన్నాయి వీళ్ళకి.
ఇది గ్రీన్ కలర్ చామంతి అండి. ఇది చూసారా ఎంత బాగా వచ్చిందో బొక్కిలాగా. ఇది కూడా హైదరాబాద్ నుంచి తెచ్చింది. ఈ ఆర్నమెంటల్ ప్లాంట్స్ అన్నీ హైదరాబాద్ నుంచి తెచ్చినాయి అండి. ఈ వంకాయలు చూడండి, ఇంకా ఇప్పుడు కూడా వీళ్ళకి వంకాయలు మంచిగా కాస్తూనే ఉన్నాయి. ప్లాంట్ ఆకులు చిన్నగా అయిపోయిన బలం తక్కువైపోయింది. వీళ్ళు ఎక్కువ పేడేస్తారండి. ఈ రెండు ప్లాంట్స్ ఏం ప్లాంట్స్ చూసారా మీరు? మీకు అర్థమైందా? చెప్పండి అవేంటో. ఇదిగోండి గ్రీన్ కలర్ చామంతి, లైట్ గ్రీను. ఇదండి పాలకూర ప్లస్ నేను చెప్తాను కదా చిలకడ దుంపల ఆకులు, మేము కూర చేసుకుంటామండి దాన్ని. ఇంకో ఇక్కడ కూడా ఎంత బాగా వచ్చింది చూసారా చిలకడ దుంప ఆకు. ఇది మేము కూర చేసుకుంటాం. కూర చాలా బాగుంటుంది. మన తోటకూర పాలకూర ఎలా చేసుకుంటాం అలా కూర చేసుకుంటాం అనమాట. మేము ఓన్లీ ఆకుల కోసమే పెంచుతాం దీన్ని, నేను కూడా పెంచుతాను. ఇది కూడా చాలా ఫ్లవర్స్, ఎల్లో కలర్, ఇది ఆరెంజ్. ఇంకండి ఎండిపోయిన ఫ్లవర్స్, పొద్దున్న పూజ కోసం కోసేసారు ఫ్లవర్స్, ఇంకా అయినా ఉన్నాయి. ఇది అల్వీరా, ఇది టెంపుల్ ఫ్లవర్స్. చూడండి దీనికి ఒక్కదానికి ఎంత బాగున్నాయి గుర్తు చూసారా ఫ్లవర్స్. ఇవ్వండి ఇక్కడ మందారాలు. ఇవాళ అయితే ఇంకా ఇక్కడ వరకు రాలేదు కొయ్యడానికి మందారాలని. ఎన్ని మందారాలు ఉన్నాయో చూసారు. ఎల్లో కలర్, లైట్ గోపుసున్నం కలర్ అంటారు కదా అది. ఇదిగోండి వైట్ కలర్ ఉంది. ఇది గోంగూర మందారం అంటారు కదా, రెడ్ కలర్, కానీ అలా ఎండిపోయినట్టు అయిపోయింది ఎండకు మూలానే, సరిగ్గా రావట్లేదు. ఇదిగోండి ఇది కూడా మనకి చామంతులు బ్లూమ్స్ కూడా ఉన్నాయి ఇంకా ఇప్పుడు కూడాను. ఇది దానిమ్మ అండి. ఇది మళ్ళీ పెద్ద పెద్ద మల్లె మొగ్గలు వస్తాయి. కింద కూడా ఒకటి ఉందండి, గ్రౌండ్లో వేసారు అది. చాలా బాగా వస్తాయి. మొన్నే దీన్ని దూసారట, అందుకని ఇగో చూసారు బ్లూమ్స్ అన్నీ బాగున్నాయి, ఇప్పుడు వస్తాయి ఇంకా. ఇది ఒక రకం మందారం అండి, చాలా బాగుంటుంది, పింక్ కలరు. ఇది మా ఇంటికాడ అయితే నేల మీద ఉంది, చాలా పెద్దది ఉందండి. ఇదో రకం మందారం, రెడ్ కలరు. ఇవి కూడా బాగా వచ్చినాయి, పొద్దుట కోసేసామండి చాలా పూలు. ఇవి చూసారా పచ్చిమిరపకాయ నారు, వాటికి అవే వచ్చేసినాయి నీళ్ళు పోయడం వల్ల. ఇది ఏం పచ్చిమిరపకాయ ఏంటండి, పొట్టు పచ్చిమిరపకాయ, గుండు బుల్లెట్ మిర్చి అంటారు కదా, రౌండ్గా ఉంటుంది చిన్నది, అది గ్రీన్ కలర్ అండి. నా దగ్గర అయితే పర్పుల్ కలర్ ఉంది. ఇది కృష్ణ తులసి అండి, చూసారు కదా. ఇవి బంతి మొక్కలు.
ఇంకోండి ఇదొక చింత చెట్టు. చూసారా ఎంత లావు ఉందో చింత చెట్టు. ఇది బోన్సాయి చేద్దామని పెంచుతున్నామండి. కానీ 15 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి దీన్ని కోసుకుని కూర వండేసుకుంటూ ఉంటాము. డ్రాగన్ ఫ్రూట్ అండి, మొన్న మొన్నే వేసారు. పైకి వెళ్ళి స్టెమ్ ఇరిగిపోతే దాన్ని మళ్ళీ కింద పెట్టేశారు. దానివల్ల చాలా వచ్చినాయి ఇవన్నీ. ఇంకంటే తోటకూర అయిపోయింది, ఇంక తీసేసి విత్తనాల కోసం మనం ఉంచుకున్నాము. ఇది దొండపాదండి. ఇగో నాకు దొండకాయలు తినడం అంటే చాలా ఇష్టం. మా ఇంటికాడ కూడా ఇలాగే కోసుకుని తినేస్తూ ఉంటాను నేను. అక్కడక్కడ ఉన్నాయి. పండిందండి ఇది కొంచెం. ఇది కరివేపాకు. ఇంకా కింద ఉన్నాయి మొక్కలు, చూద్దాం పదండి. చూసారండి మెట్ల దగ్గర స్నేక్ ప్లాంట్ పెట్టారు. స్పైడర్ ప్లాంట్ స్నేక్ కదండి ఇది, ఎంత బాగా వచ్చిందో. పక్క నుంచి చాలా చాలా పిలకలు వచ్చేస్తున్నాయి. ఇది స్నేక్ ప్లాంట్ చూసారు ఎంత బాగా వచ్చిందో వీళ్ళది. ఇది నీడలా ఉండడం వల్ల ఉన్నది చిన్నదే కుండి, కాకపోతే చాలా బాగా వచ్చిందండి వీళ్ళది. చూసారు ఎన్ని ఎలబెడుతున్నాయి ఇలాగా. ఇక్కడ ఏంటంటే మొక్కలకు నీళ్ళు వేస్తుందండి మా అక్కయ్య గారు. ఇప్పుడు ఈవినింగ్ టైంలో కొలియాస్ చూసారు ఎంత బాగున్నాయి కలర్స్ ఇవన్నీ కూడాను. చిన్న మనీ ప్లాంట్ పెట్టారు ఇక్కడ, మళ్ళీ కొత్త కొత్తగా అలా పెడతా ఉంటారు. అరేకా ఫామ్ చూడండి ఎంత బాగుందో, సాంగ్ ఆఫ్ ఇండియా. ఆ సాంగ్ ఆఫ్ ఇండియా కొమ్మ తెచ్చి పెట్టేవండి ఇది. ఒకసారి మా అక్కగారు నేను పెళ్ళికి వెళ్తే అక్కడ కారుకి డెకరేషన్ చేస్తారు కదా, ఆ కారు డెకరేషన్లోంచి ఒక కొమ్మ తీసుకొచ్చి పెట్టామండి. అంత బాగా పెరిగింది. చాలామంది స్నేక్ ప్లాంట్ ఫ్లవర్స్ రావంటారు కదా, ఇంకండి మాకైతే ఫ్లవర్స్ వచ్చినాయి స్నేక్ ప్లాంట్కి. చూడండి ఇదిగోండి స్నేక్ ప్లాంట్లోంచి ఫ్లవర్స్ వచ్చినాయి. ఇది కాదు, ఇది వేరే గడ్డి. ఇదైతే స్నేక్ ప్లాంట్ ఫ్లవర్స్ చూసారు కదండి. ఇవన్నీ కొలియాస్. ఇది ఒక అరేకా ఫామ్. ఇవన్నీ కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయి. స్నేక్ ప్లాంట్లు అయితే ఎక్కడైనా సరే అండి విచ్చలవిడిగా వచ్చేస్తున్నాయి అనమాట, చాలా ఎక్కువగా. ఇది అనానాస్ అండి, ఇంకా కాయ రావడానికి రెడీగా ఉంది. మేము కొనుక్కుని తెచ్చుకున్నప్పుడు ఆ ముక్క పాడేయకుండా పైది దాంట్లో పెట్టాము, అది అలా వచ్చిందనమాట. ఇక్కడ ఇంకొన్ని స్నేక్ ప్లాంట్స్ పైన కూడా ఉన్నాయి. ఇంకొన్ని ఇంకో కింద పెట్టామని చెప్పాను కదా, ఒక ముక్కలు రెండు ముక్కలు ఇందులో పెట్టాం. ఇంకోండి ఇది కూడా, ఇవన్నీ కూడా చాలా బాగా మేము మొక్కలు కోసేసి అలా పెట్టేస్తే వచ్చేస్తుంది. ఇంకోండి ఇందులో కూడా ఇంకో మొక్క పెట్టాము, ఇది కూడా వచ్చింది. ఇది చూసారండి, ఇది కూడా మేము కొమ్మ ద్వారాగానే పెంచాం ఈ ప్లాంట్ని కూడా.
ఇంకోండి, ఇందులో ఇంకో మొక్క పెట్టాము, ఇందులో కూడా బాగా వచ్చింది. బంతిపూలు అండి, ఇప్పుడు కూడా మా దగ్గర ఇంకా బంతిపూలు ఉన్నాయి. ఇది బయట అడీనియం చూసారా? మేము అడీనియము కొమ్మతో పెంచితే కొడక్స్ రాదు అంటారు. చూడండి కొడక్స్ ఎంత బాగుందో, మేము కొమ్మతోనే పెట్టామండి దీన్ని. ఎంత పెద్ద చెట్టు అయిందో చూడండి. ఇవన్నీ కూడా మేము కొమ్మలతోనే. ఇంకండి ఇది మల్లె మొగ్గలు, చాలా పెద్ద పెద్ద మల్లె మొగ్గలు వస్తాయండి. ఇది మామిడి చెట్టు కింద వేసుకున్నాం. ఇంకోండి జామకాయలు ఇప్పుడు కూడా చాలా ఉన్నాయి ఇంకానే పిందులు చూసారా, బయట వేసాం. ఇంకా పైన కూడా చాలా కాయలు ఉన్నాయి చూడండి, ఎన్ని కాయలు ఉన్నాయి. ఇంకా మళ్ళీ పూత వస్తుంది, కొత్త కొత్త పూత వస్తూనే ఉంది, కాయలు ఉన్నాయి పెద్దగా. ఇదిగోండి పూత. ఇక్కడ కూడా బంతి చెట్లు ఉన్నాయి. ఇంకా చామంతి మొక్కలు కోసేసాము, పువ్వులన్నీ అయిపోయినాయి అనేసి. ఇది చూసారు ఎంత పెద్దగా ఉందో, వామ్ ప్లాంట్ అండి, వామ్ మొక్క. మమ్మల్ని చూసి మా పక్కింటి వాళ్ళు కూడా బయట మొక్కలు వేసుకున్నారు చూడండి. అవి ఈ మాయ కదండి, మా పక్కింటి వాళ్ళు విరజాజి ప్లస్ అవి ఏవో కొన్ని వేసుకున్నారు వాళ్ళ ఆనందానికి. అవి కూడా మీకు ఫోటోలో చూపిస్తున్నాను అనమాట. ఇది మా పక్కింటి వాళ్ళు ఇల్లు అండి. సరే అండి, ఉంటానండి మరి, బాయ్ అండి. వీడియో చూసి కామెంట్ పెట్టండి ఎలా ఉందో వీడియో. ఇది మాది కాదు, మా అమ్మగారు వాళ్ళ ఇల్లు. మా అమ్మగారు వాళ్ళ ఇంట్లోనే మా అక్క వాళ్ళు ఉంటారు. అడినేం చూడండి ఎంత బాగుందో, అది కొమ్మతోనే పెంచామండి మేము. బాయ్ అండి, బాయ్ బాయ్, ఉంటాను.